హాయ్ అండి. దారి మధ్యలో ఈ విధంగా కోతులకు మాకు తోచిన ఆహారం తీసుకురావడం జరిగింది. వాటికి జామకాయలు అంటే చాలా ఇష్టం. మేము జామకాయలు తీసుకెళ్ళాం. ఇలా వెళ్తూ వాటికి పెట్టడం జరిగింది. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. ఇలా అందరూ రోడ్డు మీద వెళ్ళేటప్పుడు మీకు కోతులు కనిపిస్తే వీటికి కంపల్సరిగా మీ దగ్గర ఉన్నంతలోనే ఫ్రూట్స్ అనేవి ఏవైనా తీసుకెళ్ళి వాటికి సప్లై చేయండి. అడవిలో ఉంటున్నాయి కదండి, ఏమీ దొరకట్లేదు అప్పుడప్పుడు ఆహారం, అందుకే రోడ్డు మీదకి వచ్చేస్తూ ఉంటాయన్నమాట. అందుకే మీకు తోచిన విధంగా ఈ ఆహారాన్ని సేకరించి వీటికి తీసుకురండి, బాగుంటుంది. ఇవి ఎక్కువగా అరటిపళ్ళు, జామకాయలు, కొబ్బరికాయలు, ద్రాక్ష కూడా తింటాయి, పుచ్చకాయలు, ఇలా అన్నమాట. మీకు ఏ అవైలబుల్గా ఉంటే అవి వాటికి తీసుకొని ఇలా ట్రావెల్ చేస్తున్నప్పుడు ఇలా మధ్యలో దారిలో కనిపిస్తే కోతులు వాటికి ఇవ్వండి. అవి చాలా హ్యాపీగా ఫీల్ అవుతాయి, మనకు కూడా చాలా హ్యాపీగా ఉంటాయి. చూడండి, మా ప్రయాణంలో ఈ విధంగా ఫ్రూట్స్ అనేవి పట్టుకొని జర్నీ చేస్తూ ఉంటాం. మేము ఎప్పుడు జర్నీ చేసినా వాటికి ఏదో ఒకటి తీసుకెళ్ళడం మా హాబీ అనమాట. సరే, ఎప్పుడు తీసుకెళ్తూ వాటిని సంతోషపెట్టాలని మేము నిర్ణయించుకున్నాం. మా ప్రయాణంలో ఎప్పుడు ఏదో ఒకటి కోతులకి పెట్టుకొని తీసుకెళ్తూ ఉంటాం అన్నమాట. ఇలా ఎందుకో ఈ వీడియోను షూట్ చేసి మీకు తెలియజేయాలనుకుంటున్నాను. ఎందుకంటే అందరూ కూడా కోతులు అంటే చాలా ఇష్టం కదండి, చూస్తూ ఉంటాం కదండి అడవిలో. అందుకని మనకు రోడ్లో ఈ విధంగా కోతులు కనిపిస్తే మీరు వాటికి జాంకాయలు కానీ ఏమన్నా ప్రొవైడ్ చేయండి రోడ్డు మీద. అవి చాలా హ్యాపీగా ఉంటాయి, మనకు కూడా చాలా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. ఓకేనండి, చూడండి మా జర్నీలో మాకు ఎలా జరిగిందో అవి మీకు చూపిస్తున్నాను, చూడండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఆల్ నోటిఫికేషన్ సెలెక్ట్ చేయండి. ఓకేనండి, thank you.